హాయ్ అండి, నేను Venu. Welcome to Venu infinity. చూస్తున్నారు కదా మా వేస్ట్ మెటీరియల్ కుండీస్ అండి. వీటిని నేను ఎలా తయారు చేశాను, అలాగే ఇవి నింపడానికి మట్టిని ఎలా రెడీ చేశాను అనేది వీడియోలో షేర్ చేశాను కదండి మీకు. ఇప్పుడు ఈ వేస్ట్ మెటీరియల్ కుండీలు నేను ఎలా నింపాను, అలాగే అమర్ లిల్లీ బల్బులను ఎలా నాటాను అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తానండి. చూస్తున్నారు కదా, ఫస్ట్ తయారు చేసినప్పుడు నాకు తెలియక అడుగున బేస్కి పెట్టిన మూతకి హోల్స్ పెట్టానండి. ఫస్ట్ వాటిని కవర్ చేశాను. మనం హోల్స్ పెట్టనవసరం లేదు, ఎందుకంటే చుట్టూ ఉన్నది అడుగుది సెపరేటే కదండి. వాటర్, ఎక్సెస్ వాటర్ బయటకు అదే వచ్చేస్తుంది. కాకపోతే వాటర్ ఎక్కువ నిలవదు కాబట్టి అడుగుని ఇలా కొబ్బరి డొక్కలు వేసానండి. అదే మనకి రెండు కలిపి ఉన్నదైతే ఇన్ని అవసరం ఉండదు, ఒక 2 డొక్కలు వేస్తే సరిపోతుందండి. ఇందులో వాటర్ ఎక్కువ నిలవదు కాబట్టి అడుగున ఒక 4-5 డొక్కలు వేసి మట్టి రెడీ చేసినప్పుడు చూసారు కదా, సగమైన కంపోస్ట్ ఉంది కదండి, దాంట్లో ఉన్న అట్ట ముక్కలు ఒక లేయరు కొబ్బరి డొక్కలు వేసి ఆ పైన లైట్గా మట్టి వేసి ఆ తర్వాత ఈ వేస్ట్గా ఉన్న అట్ట ముక్కలు ఉన్నాయి కదండి, సగం కంపోస్ట్ అయినవి, అవి వేసి పైన మట్టి వేసానండి. ఇక్కడ నాకు బాగా చీకిపోయిన వెదురు ముక్కలు ఉన్నాయండి. వాటిని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసి ఇలా ఒక లేయర్ వేసానండి. ఎందుకంటే బల్బులే కదా, అది నెమ్మదిగా ఇంకా బాగా చీకి కంపోస్ట్గా మారిపోతుందండి. పైగా మనం అట్ట ముక్కలు వేయడం వల్ల ఏంటంటే అది వానపాములకి చాలా ఇష్టమండి. మనకి ఎక్కువగా ఎర్త్వామ్స్ కూడా ఇందులో డెవలప్ అవుతాయి. చూసారు కదా, ఇలా మట్టిని నింపి ఈ బల్బులు అయితే నేను క్లీన్ చేయడం మీకు చూపించాను కదండి. పైన ఉన్న లేయర్స్ అన్నీ తీసేసి పైన ఆకులు కింద వేర్లు కట్ చేసి ఒక చిన్న క్లిప్ మిస్ అయిందండి ఇక్కడ. ఇవి ఒక 2 డేస్ వాటర్లో వేసి ఉంచాను. చూసారా చక్కగా మొలకలు ఎలా వచ్చాయో. ఇప్పుడు మనం మొత్తం మట్టి కవర్ చేసేయకుండా కొద్దిగా పైకి ఉండేలాగా ఈ బల్బుల్ని ఇలా పెట్టుకొని పైన మెత్తగా ఉన్న మట్టి వేయాలండి. అలా వేయడం వల్ల చూసారా ఎంత చక్కగా వస్తున్నాయో మొగ్గలు, గుత్తులు. మనకి తొందరగా మొలకలు బయటకు వచ్చేస్తాయి. నేనైతే ఈ కుండీలన్నీ అలాగే నింపేశానండి. నింపి చక్కగా అమర్లిల్లీ బల్బులు చాలా ఉన్నాయి, అవన్నీ పెట్టేశాను. చూసారు కదా, ఇది మొత్తానికి ఒక 10 పైనే పట్టినాయండి. ఒక 12 దుంపల వరకు పెట్టాను. ఇప్పుడు ఇలా పైన ఒక లేయర్ చక్కగా మట్టేసి, మనం ఎక్కువ కొంచెం రాళ్ళులా ఉన్నది, అండల్లా ఉన్నది వేయకూడదండి. పైన మెత్తగా ఉన్న మట్టి వేయాలి. అప్పుడు ఆ షూట్స్ బయటికి ఈజీగా వస్తాయండి. వీటిలో మనం ఈ వేస్ట్ మెటీరియల్ కుండీస్లో ఏం వేసుకున్నా కానీ చాలా బాగా వస్తున్నాయండి. నేనైతే కొన్నింట్లో ఆకులు ఉంటాయి కదా, మనం టెర్రస్ క్లీన్ చేసినప్పుడు వచ్చినవి కొన్ని ఆ ఆకులతో నింపానండి. చూసారు కదా లైట్ వెయిట్గా వీటిని ఎలా నింపానో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.